కన్యా రాశి కన్యా లగ్నం తీసుకున్నట్లయితే మీకు మీ రాశాధిపతి లాభంలో చాలా బాగున్నారు. ద్వితీయంలో మీ లాభాధిపతి ఉన్నాడు. చంద్రుడు రెండులో చక్కని యుగం. కుటుంబంలో ఎటువంటి ఇబ్బంది ఉండదు. గొడవలు గిడవలు ఉన్నా పోతాయి. వ్యయంలో కేతువు ఉన్నాడు. మోక్ష చింతన, దైవారాధనలు పెంచుకుంటారు. భూ సంబంధమైన క్రయ విక్రయాలు జరుపుతారు. అలాగే మెట్ట ప్రాంత పొలాలు వికసించే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. మీకు రెండో ఇంటి అధిపతి అలాగే భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు మీకు లాభంలో ఉన్నాడు. అలాగే మీ రాశాధిపతి దశమాధిపతి బుధుడు కూడా లాభంలో ఉన్నాడు. బిజినెస్ రంగాలలో ఉన్న వారికి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది కన్యా రాశి కన్యా లగ్నం వారికి. ఈ పదహారు తర్వాత మీరు ఏదైనా కొనాలన్నా అమ్మాలనుకున్నా కొంచెం సక్సెస్ఫుల్గా అయ్యే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. సో ఈ యొక్క ఫైనాన్షియల్ బిజినెస్ చేసేవారికి, షేర్ మార్కెట్లలో ఇన్వెస్ట్ చేసేవారికి, కళాకారులకు, ఈ యొక్క సినీ వర్గాలలో ఉండేవారికి, మినీ మీడియా, జర్నలిజం ఇలాంటి రంగాలలో ఉన్నవారికి కొంత పాజిటివ్నెస్ ఎక్కువ మనకు కనబడుతుంది. అలాగే శుక్రుడు మీకు మీ రాశికి యొక్క లాభంలో ఉండడం మూలంగా చక్కగా మీకు తృతీయాధిపతి సారీ ద్వితీయాధిపతి అట్ the same time భాగ్యాధిపతి ఈయన మీకు చక్కగా లాభంలో ఉండడం, తండ్రి గారి ద్వారా మీకు సహకారం బాగుంటుంది. వారి వల్ల మీకు కొన్ని ప్రయోజనాలు సమకూరే అవకాశాలు కూడా స్పష్టంగా గోచరిస్తున్నాయి. బుధుడు వచ్చేసి మీకు లాభం అనేది మీకు మీరుగా ఓన్ టాలెంట్తో బయటపడే అవకాశాలు ఉన్నాయి. స్త్రీల సహాయ సహకారాలు తీసుకుంటారు. వాళ్ళ సహాయంతో కొన్ని ప్రాబ్లమ్స్ నుంచి మీరు బయటపడే అవకాశాలు కూడా స్పష్టంగా ఉన్నాయి. ఇక శని భగవంతుడు వచ్చేసి మీకు ముందే చెప్పుకున్నాము, ఈయన ఆరో ఇంటి అధిపతి, ఏడో ఇంటి అధిపతి. ఈయన మీకు కొంత సపోర్ట్ ఉన్నప్పటికీ కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. చిన్న చిన్న డిస్కషన్స్, వివాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. వివాహ ప్రయత్నాలు అనేటివి పెద్దగా సక్సెస్ అయ్యే అవకాశం ఇప్పట్లో కనిపించట్లేదు. కుదరడం మాత్రం కుదురుతాయి. ఇమ్మీడియట్ మ్యారేజ్ అనటానికి కొంత గ్యాప్ ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అలాగే కేతువు మిమ్మల్ని పరిపరి విధాల ఆలోచనల వైపు తిప్పుతూ ఉంటాడు. తద్మూలకంగా స్థిరమైనటువంటి ఒక నిర్ణయానికి రాలేకపోతారు. బాగానే ఉన్నాడు కేతు, ఎక్సలెంట్. మోక్ష చింతన, దైవారాధన పెంచుతాడు. పరిస్థితులు ప్రతికూలం కలిగించి భక్తి పెంచుతాడు. దాని మూలంగా తర్వాత దైవం తలుచుకుంటే ఏదైనా జరుగుతుంది కాబట్టి చక్కగా మీకు మంచి ఫలితాలే వచ్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి.
ఈ యొక్క కన్యా రాశి, కన్యా లగ్నం వారికి ఆభరణాలు సమకూర్చుకుంటారు. ఇల్లు కట్టుకోవాలన్న ఆలోచన ఏదన్నా ఉంటే సక్సెస్‌ఫుల్‌గా ఓ స్థలమో, ఫ్లాటో తీసుకునే అవకాశాలు కూడా స్పష్టంగా ఉన్నాయి. వడ్డీ వ్యాపారస్తులకు కలిసి వస్తుంది. అలంకరణ ప్రియులకు మీకు కావాల్సినవన్నీ సమకూర్చుకోగలుగుతారు. విందు వినోదాలు ఇటువంటి కార్యక్రమాలలో పాల్గొంటారు. చాలా ఎక్సలెంట్ పీరియడ్ అని చెప్పవచ్చు కన్యా రాశి, కన్యా లగ్నం వారికి. స్వస్తి.